Hello everyone, welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ rakshabandhan శుభాకాంక్షలు. ఈ rakshabandhan అన్నది పినాంక్ అయితే చాలా స్పెషల్. ఎందుకంటే అబుదాబిలో కూడా rakshabandhan అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. యాక్చువల్ గా ఇండియాలో ఉంటే మనం అన్ని పండుగలు కూడా జరుపుకుంటాం కదా, ఇక్కడ దూరాన్ని ఉన్నా సరే ఏది మిస్ అవ్వకుండా ప్రతి పండగ అయితే జరుపుకుంటున్నాము. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఎప్పటి నుంచో నేను మా brother కింద అయితే భావిస్తూ ఉంటాను, తనకు కడుతూ ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా కట్టాను నేను. ఈసారి అయితే వాళ్ళే వచ్చి ఇక్కడైతే సెలబ్రేషన్స్ అయితే చేశారు. లాస్ట్ టైం నేనైతే సెలబ్రేట్ చేశాను అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇంకా అందుకని చెప్పి ఈసారి వాళ్ళే ఫుడ్ అది కూడా వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడైతే హ్యాపీగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ వాళ్ళ పాప అయితే పుట్టింది. ఫస్ట్ టైం rakhi అయితే పినాంక్ అయితే కట్టించారు. చాలా స్పెషల్ గా అయితే హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఇంకా మా వాడు ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే rakhi కట్టేటప్పుడు బాగానే ఉన్నాడు, కానీ ఇంకా మనం ఆ ముడి వేస్తాం కదా, ఇంకా అప్పుడైతే ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు. రాఖీ పౌర్ణమి పండుగ అన్నది అన్ని ప్రాంతాల వారు కూడా జరుపుకుంటూ ఉంటారు. పురాణాల నుంచి కూడా ఈ పండుగను అయితే జరుపుకుంటూ ఉన్నారు. మహాభారతంలో శ్రీకృష్ణుల ద్రౌపది అన్నా చెల్లె అనుబంధం చాలా గొప్పది. ద్రౌపది ఆపదలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుల వారు తన చెల్లెల్ని రక్షించుకున్నారు. అలాగే తమ్ముళ్ళు అక్కల్ని రక్షించినట్టు అన్నలు తన చెల్లెల్ని ఎప్పుడూ ఎల్లవెల్లా రక్షిస్తూ ఉంటారని ఈ rakshabandhan అయితే జరుపుకుంటూ ఉంటాము. పాపకైతే బట్టలు అయితే పెట్టి డబ్బులు అయితే పెట్టాము. ఇక వాళ్ళ పాప అయితే india నుంచి అయితే rakhi అయితే పంపిస్తూ ఉంటుంది ఎవ్రీ ఇయర్ కూడా. పినాంక్ పుట్టినప్పటి నుంచి కూడా మా అక్క వాళ్ళ పాప అయితే చాలా బాగా చూసుకుంటుంది వాళ్ళ తమ్ముడిని అయితే. ఎవ్రీ ఇయర్ అయితే తనకి rakhi అయితే పంపిస్తూ ఉంటుంది. మేమే gift అయితే పంపించట్లేదు తనకి. ఈ అన్నా చెల్లెల అనుబంధం కూడా చాలా గొప్పది. వీళ్ళది ఎక్కడో హిమాచల్ ప్రదేశ్, మాది ఆంధ్రప్రదేశ్. కాకపోతే అన్నా చెల్లి అనే ఒక బంధం మమ్మల్ని ఇక్కడ అబుదాబిలో అయితే వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కూడా ఏ కష్టం వచ్చినా సరే ఒకరికొకరు ఉన్నామనే భరోసా అయితే ఉంటుంది. అన్నా చెల్లెల పండగ కుటుంబ సంబంధాలు మరింత బలంగా అయితే నిలబెడుతుంది. ఇండియాలో ఆడవాళ్ళకి రక్షణ లేకుండా అయితే పోతుంది. పసి పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరిని కూడా వదలట్లేదు. మన దేశం ఎంత బాగుపడింది అన్నది మనకు అక్కడే తెలుస్తూ ఉంది. ప్లీజ్ దయచేసి మీరందరూ కూడా మార్పు అనేది మనలో రావాలి కానీ ఎవరో గానీ తీసుకురావరు. రూల్స్ పెట్టి ఇవన్నీ కూడా అది టెంపరీగానే ఉంటుంది. మనుషుల్లో మార్పు వస్తేనే ఏదైనా కానీ మనం దేశం అభివృద్ధి చెందింది అని గర్వంగా అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ దుబాయ్, అబుదాబిలో అలాంటివి క్రైమ్ అన్నదే జరగదు స్ట్రిక్ట్ రూల్స్ వల్ల. Please like, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫర్ నోటిఫికేషన్స్. Bye bye.